కూర్చొని మాట్లాడితే సాల్వ్ అవుతుంది ఈ ప్రాబ్లం అనుకున్నప్పుడు, ఇప్పుడు అటు నాగరాజు సార్ రావట్లేదు, ఇటు మీరు వెళ్ళట్లేదు, ఇది ఎలా సాల్వ్ అవుతుంది అసలు సమస్య, ఈ కేసు?
నేను అనేది యూనియన్లుగా కూర్చోవాలమ్మా.
ఓకే.
టర్మ్ అయిపోయిన ప్రెస్ క్లబ్కు they are no way concerned with elections or administration.
Okay.
ఒక అడ్వైజరీ కమిటీ, ఐదు సబ్ ఐదుగురు సభ్యులు గల అడ్వైజరీ కమిటీ వేసి టర్మ్ అయిపోయినాక మూడు నెలల గ్రేస్ పీరియడ్ అయిపోయినాక అడ్వైజరీ కమిటీ ద్వారా ఎన్నికలు జరిపించాలని బయలాలో ఉన్నది. గదే నేను చెప్తాను. నాకు నాగరాజు అంటే కోపం కాదు, నా కింద పనిచేసినోడే నాగరాజు అంటే నాకేం కోపం.
ఓకే. ఓకే.
కమిటీ కమిటీ కాదు కాదు మిత్రులు కాదు, సార్ నమస్తే అనుకుంటూ వస్తాడు వస్తాడు ఆయం నాగరాజు బాగా అంతే తప్ప వ్యవస్థను నేను ఆడ వాళ్ళు చేస్తున్న విధానాన్ని తప్పుపడుతున్నా.
ఎవరు శాశ్వత శత్రువులు, ఎవరు శాశ్వత మిత్రులు ఉండరు. అవును. అవును.
చదివేయకూడదు అన్నా నమస్తే అని తమ్ముళ్ళే వాళ్ళు, అట్లా అని ఊరుకోలేను నేను.
ఓకే.
అదే కేశన్న చెప్పిన, ఎట్లు ఊరుకుంటామన్నా, ఎన్నికలు పెట్టు, డిసెంబర్లో పెడతారట తీయరా అంటే ఎందుకు పెడతారు డిసెంబర్లో?
అదే మీరు కేశవమూర్తి సార్తో మాట్లాడినప్పుడు ఎందుకు కూర్చొని మాట్లాడితే అంటే అన్న మాట్లాడదామని కూడా మీరు అన్నారంట. అన్న తర్వాత మళ్ళీ మా వాళ్ళు
నే నేను అన్నా నేను అన్నాక పోయి మళ్ళీ సంతోష్ పోయి సీతారెడ్డి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిండు.
ఓకే.
రెండు ఎస్సీ ఎస్టీ కేసులు అయినాయి. నేను నాన్ జర్నలిస్ట్గా నా మీద కేసు అయింది. ఒకటేమో సీతారెడ్డి మీద పాత కేసు ఉన్నది.
అసలు జర్నలిస్ట్ ఓయూ జర్నలిజం చేసి జర్నలిస్ట్ అయ్యింది, నాన్ జర్నలిస్ట్ గా కేసులు ఏంటో నాకు అర్థం కావట్లేదు సార్.
ఏమో ఇక మొట్టమొదలు M C J Osmania University arts and science కాలేజీలో నైంటీ ఎయిట్లో నాది అయిపోయింది పీజీ.
Yes. ఓకే.
నేను పీజీ చేసినప్పుడు Warangal ఉమ్మడి జిల్లాలో ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేసిన వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
ఎస్డిఎల్సిలో ట్యూటర్గా కూడా పనిచేసిన ఎలక్ట్రానిక్ మీడియాకి, జర్నలిజం స్టూడెంట్స్కి, బీసీజే ఎంసీజేకి.
ఓకే.
నేను నాన్ జర్నలిస్టు, నా మీద కేసు.
అట్లా.
ఇది ఇది ప్రూవ్ అవుతుందా? కాదు.
ఇప్పుడు ఈ రోజు జర్నలిస్ట్ అనే వాళ్ళు జర్నలిస్ట్ కాదు, జర్నలిస్ట్ కాని వాళ్ళు జర్నలిస్ట్ అని ట్యాగ్ పెట్టుకొని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు.
ఓ అవి కార్ల మీద ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ గట్టిగా చూస్తా వీడెవడా మనోడేనా అని వాడు కూడా తెలియదు నాకు.
<laughs> Okay.
Press అని పెట్టుకొని పోతాను. గతంలో నేను యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ప్రెస్ స్టిక్కర్స్ ఇచ్చిన, Soumya Mishra madam S P, Damayanti madam collector, press number వేసి స్టిక్కర్లు ఇచ్చిన.
ఓకే. Okay. Okay. ఓకే.
అప్పుడు ఎప్పుడు నేను చెప్పేది two thousand six eight maybe two thousand six eight ఆ ప్రాంతంలో
Okay. అప్పుడు టూ ఇయర్స్ అవుతుంది. అంటే న్యూస్ ప్రెజెంటర్ గా ఉండేదాన్ని, ఫైవ్ ఇయర్స్ అవుతుంది జర్నలిస్ట్ అయ్యి.
స్టిక్కర్లు ఇచ్చిన. మళ్ళీ ఇంతవరకు ఎవరు అది ఇచ్చిందా లేదా నాకు గుర్తులేదు.